సమ సమాజ నిర్మాణానికి అంబేద్కర్ చేసిన కృషిని, ఆయన ఆశయాలను బీజేపీ గౌరవిస్తుందన్నారు ఆ party AP chief MP Daggubati Purandeswari. Viksit Bharat budget 2025పై మేధావులు, విద్యావంతులు, వ్యాపార రంగ నిపుణులు, డాక్టర్లు, వివిధ రంగాల నిపుణులతో కరీంనగర్లో నిర్వహించిన సమావేశంలో పాల్గొనే ముందు ఆమె మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ సమ సమాజ స్ఫూర్తికి అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందన్నారు. అన్ని వర్గాలను అభివృద్ధి చేసినప్పుడే నిజమైన వికసిత్ భారత్ అన్నారు. దేశంలో 25 కోట్ల మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని సర్వేలో తేలిందని చెప్పారు. దేశంలో 80 కోట్ల మంది ప్రజలు జన్ధన్ యోజన క్రింద బ్యాంకింగ్ వ్యవస్థలో అనుసంధానం అయ్యారని చెప్పారు.
ఒక అద్భుతమైనటువంటి ప్రజా బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఈ బడ్జెట్ పట్ల దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాలి అనేటువంటి భావనతోటి ముందుకు వెళ్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా నాకు కరీంనగర్కి వచ్చి మీ మాధ్యమంగా, అంటే పాత్రికేయుల మాధ్యమంగా ప్రజలకి బడ్జెట్కి సంబంధించినటువంటి విషయాలు వివరించేటువంటి అవకాశం నాకు కల్పించినందుకు వారి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. అదేవిధంగా నేను గౌరవంగా భావిస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గౌరవం అనే పదాన్ని ఎందుకు వాడానంటే, రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమసమాజ స్థాపనకి వారు చేసినటువంటి కృషి, వారి జీవితాన్ని అంకితం చేసినటువంటి వైనం మనందరికీ తెలుసు. కనుక సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి న్యాయం చేస్తేనే భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి భావన ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు